Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఒకటవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డీపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు అయితే ధర అయితే భారీగా పెరిగింది. ఇక్కడ థర్డ్ క్వాలిటీలు ముప్పై రూపాయల నుంచి అరవై రూపాయల వరకు అయితే పలికాయి. Thirty rupees to sixty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే డెబ్బై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి. Seventy rupees to one twenty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే నూట ముప్పై రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. One thirty rupees to one seventy rupees first quality. ఇక ఈరోజు వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందలు అయితే టాప్ రేట్ పడింది. Two hundred rupees Vaddipalli top rate. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ పద్నాలుగు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ఇరవై రూపాయల నుంచి నలభై రూపాయల వరకు అయితే పలికాయి. Twenty rupees to forty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నలభై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు అయితే పలికింది. Forty rupees to ninety rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే తొంభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి. Ninety rupees to one twenty rupees first quality. ఇక ఈరోజు చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే నూట నలభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. One forty rupees Chintamani top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.